Hello my dear viewers, I'm Mana Vishwam political review. 19వ శతాబ్దము మొదటి రోజుల్లో ఒకవైపు రాజకీయ ఉద్యమాలు, ఇంకోవైపు సాంఘిక సంస్కరణ ఉద్యమాలు జోడెద్దుల బండిలాగా సమాజాన్ని జెట్ స్పీడ్తో పరిగెత్తించాయి. అలాంటప్పుడే సంఘ సంస్కరణ సంబంధించి పోరాడినటువంటి వ్యక్తులు పశ్చిమ బెంగాల్లో రాజా మోహన్ రాయ్, ఆంధ్రప్రదేశ్లో కందుకూరి వీరేశలింగము, భారతదేశం మొత్తానికి మానవతా ఉద్యమాన్ని మొదలుపెట్టినటువంటి వాడు ఎంఎన్ రాయ్, అంటే మానవేంద్ర రాయ్. ఆ రోజుల్లో త్యాగపూరితమైనటువంటి నాయకత్వంతో, సమాజానికి ఉపయోగపడే ఆలోచనలతో సర్వస్వాన్ని త్యాగం చేసినటువంటి వారు స్వతంత్ర ఉద్యమ కాలంలో వందలు వేలు మంది. మరి ఈరోజు అరెస్టు ఎవరైనా సరే సమాజం కోసం అవుతున్నారా? వాళ్ళు పర్సనల్గా చేసినటువంటి అక్రమాలకు, అన్యాయాలకు సంబంధించి జైలుకి వెళ్తున్నారు, శిక్షలు అనుభవిస్తున్నారు తప్ప ఎవరూ సమాజం కోసం జైలుకు పోయే వ్యక్తులు ఈ యొక్క శతాబ్దంలో అయితే బొత్తిగా లేరనే సంగతి మనందరికీ తెలిసిందే. జైలు, బెయిలు ఈ రెండు రాజకీయ కుసంస్కారులకు, కుసంస్కరణలకు ఉపయోగపడుతున్నాయి తప్ప ప్రజల కోసం నిజాయితీపరులైనటువంటి వాళ్ళు పోరాడి జైలుకెళ్ళుంటే భారతదేశపు ఆత్మ సంతోషపడేది. కానీ ఇప్పుడు అరెస్టులు మొత్తం ఆక్రమాల నిర్మాణాలే తప్ప, ఆక్రమ ఆలోచనలే తప్ప, స్వార్థపర నాయకుల స్వార్థం తప్ప మరొక్కటి లేదు.